వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు చాలా చోట్ల అత్యధికమైన ఉష్ణోగ్రతలు మనం చెప్పిన విధంగానే నమోదయ్యాయి. దాదాపు ముప్పై ఎనిమిది నుండి నలభై డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు చాలా ప్రాంతాల్లో నమోదవటం అయితే జరిగింది. కాబట్టి ప్రజలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. రానున్న రోజుల్లో ఇది ఇంకాస్త తీవ్రంగా ఎండల తీవ్రత ఉండే అవకాశం ఉంది. చాలా పంట పొలాలు ఎండిపోయే పరిస్థితి ఉంది అని నేను ఇప్పటికే మీకు ఆల్రెడీ వీడియోలో అప్డేట్ ఇచ్చాను. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా రెండో పంట వరి సాగు చేసిన రైతుల పొలాలు ఎండిపోయే పరిస్థితి అయితే ఉంది. అలాగే ముఖ్యంగా నగరాల్లో చాలా చోట్ల నీటి కొరత, గ్రామాల్లో కూడా చాలా చోట్ల నీటి కొరత రానున్న రోజుల్లో ఎదురయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా నీటిని చాలా జాగ్రత్తగా అలాగే ముఖ్యంగా చాలా చక్కగా నీటిగా వాడుకుని వృధా చేయకండి నీటిని. ఎందుకంటే రానున్న రోజుల్లో భారీ ఎండల ప్రభావంతో వ్యవసాయానికి కానీ తాగునీరుకి కానీ పూర్తిగా కూడా మనం చూసుకుంటే నీళ్ళ సమస్య ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈరోజు ఏ ఏ ప్రాంతాల్లో ఎంత మేర ఉష్ణోగ్రతలు నమోదయ్యాయంటే మనం చూసుకుంటే ఇటు ముఖ్యంగా అనంతపురం జిల్లా తాడిపత్రి అలాగే తలారి చెరువు ప్రాంతంలో అత్యధికంగా ఉష్ణోగ్రతలు దాదాపు నలభై వరకు కూడా నమోదయ్యాయి. అలాగే కర్నూలు జిల్లా నందవరం ముప్పై ఎనిమిది నుండి నలభై మధ్యలో ఉష్ణోగ్రతలు నమోదైన ఊర్లు ఒకసారి నేను చదువుతుంటే ముఖ్యంగా మాత్రం కర్నూలు జిల్లా ముగు ముగుత్తి ఈ ఈ ప్రాంతంలో ఎక్కువగా, అలాగే అనంతపురం జిల్లా ప్రాంతంలో కూడా చాలా చోట్ల అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక నంద్యాల జిల్లా చంగలమర్రి ప్రాంతంలో దాదాపు ముప్పై తొమ్మిది డిగ్రీలు, అలాగే ప్రకాశం జిల్లా దరిమ దరిమగూడలో దాదాపు ముప్పై తొమ్మిది పాయింట్ యాభై ఎనిమిది, అలాగే కర్నూలు జిల్లా నగలదిన్నె ఈ ప్రాంతంలో ముప్పై తొమ్మిది పాయింట్ నలభై నాలుగు డిగ్రీలు, అలాగే పల్నాడు జిల్లా నూజెండ్ల ఈ ప్రాంతంలో ముప్పై తొమ్మిది పాయింట్ ముప్పై ఏడు డిగ్రీలు, అలాగే నంద్యాల జిల్లా పాణ్యం మండలం గొన్నవరం గ్రామంలో ముప్పై తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు డిగ్రీలు, అలాగే ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం ఈ మండలం ఇబ్రహీంపట్నం ప్రాంతంలో ముప్పై తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీలుగా అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అలాగే తిరుపతి జిల్లా ఏరిపేడు ఈ ప్రాంతం ఈ మండలంలో ఏరిపేడు ప్రాంతంలో ఈ గ్రామంలో ముప్పై తొమ్మిది పాయింట్ పదహారు డిగ్రీలు, అలాగే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా రాపూరు ఈ మండలంలో ముఖ్యంగా వేపిన పి కమ్మ బాపురం వే ఈ ప్రాంతంలో ముప్పై తొమ్మిది డిగ్రీలు, అలాగే కృష్ణా జిల్లా మండలం వచ్చేసరికి పెద్దపరిపూడి ఈ ప్రాంతంలో ముప్పై ఎనిమిది పాయింట్ డెబ్బై నాలుగు, అలాగే కర్నూలు జిల్లా మంత్రాలయం ఈ ప్రాంతంలో ముప్పై ఎనిమిది పాయింట్ డెబ్బై మూడు డిగ్రీలు, అలాగే ఏలూరు జిల్లా చింతలపూడి మండలం అలాగే రాఘవాపురం గ్రామంలో ముప్పై ఎనిమిది పాయింట్ అరవై ఏడు డిగ్రీలు, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా బోరగుంట్ల గ్రామంలో ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు డిగ్రీలుగా, అలాగే నంద్యాల జిల్లా పెద్ద దేవలాపురం ఈ ప్రాంతంలో ముప్పై ఎనిమిది పాయింట్ యాభై తొమ్మిది డిగ్రీలు అయితే నమోదవడం అయితే జరిగింది. అలాగే నంద్యాల జిల్లా ఓర్వకల్లు ప్రాంతంలో ముప్పై ఎనిమిది పాయింట్ నలభై ఏడు డిగ్రీలు, అలాగే నంద్యాల జిల్లా గోస్పాడు ప్రాంతంలో ముప్పై ఎనిమిది పాయింట్ ముప్పై ఎనిమిది డిగ్రీలు, ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీం మండలం ఇబ్రహీంపట్నం మండలం అలాగే కొత్తవరం గ్రామంలో ముప్పై ఎనిమిది పాయింట్ ముప్పై ఒక్క డిగ్రీల వరకు కూడా ఈరోజు అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అలాగే ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం ఏదుల ఏదులూరుగూడెం ఈ ప్రాంతంలో ముప్పై ఎనిమిది డిగ్రీలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కృష్ణా జిల్లా పెనమలూరు మండలం గంగూరు ఈ ప్రాంతంలో ముప్పై ఏడు పాయింట్ తొమ్మిది ఐదు డిగ్రీలుగా ఉష్ణోగ్రతలు అయితే ఈరోజు నమోదవటం జరిగింది. మరొక పక్కన తిరుపతి జిల్లాలో కూడా చాలా ప్రాంతాల్లో మనం చూసుకుంటే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. బోనుపల్లి ఈ ప్రాంతంలో ముప్పై ఏడు పాయింట్ ఎనభై రెండు, అలాగే పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సోమశిల ప్రాంతంలో ముప్పై ఏడు పాయింట్ డెబ్బై తొమ్మిది, అలాగే ముఖ్యంగా ఏలూరు జిల్లా చింతలపూడి మండలం అల్లిపల్లి ఈ గ్రామంలో ముప్పై ఏడు పాయింట్ అరవై ఆరు, అలాగే ఏలూరు జిల్లా టి నర్సాపురం రాజుపోతేపల్లి ఈ ప్రాంతంలో ఈ గ్రామంలో ముప్పై ఏడు పాయింట్ అరవై నాలుగు డిగ్రీలుగా మనకి ఈరోజు అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అలాగే చిత్తూరు జిల్లా నింద్ర ఈ ప్రాంతంలో ముప్పై ఏడు పాయింట్ యాభై నాలుగు ఉష్ణోగ్రతలు, అలాగే కర్నూలు సిటీలో ముప్పై ఏడు పాయింట్ నలభై రెండు డిగ్రీలుగా ప్రస్తుతానికి ఉష్ణోగ్రతలు అయితే నమోదవటం జరిగింది. అలాగే కనిగిరి మండలం పొనుగోడు ఈ ప్రాంతంలో కూడా ముప్పై ఏడు పాయింట్ నాలుగు డిగ్రీలుగా ఉష్ణోగ్రతలు అయితే ఈరోజు నమోదయ్యాయి. అలాగే సింగనమల కానీ, అలాగే ముఖ్యంగా కోయిలగుంట్ల ప్రాంతం కానీ, అలాగే అనుపూరు ఈ ప్రాంతాల్లో ముప్పై ఏడు పాయింట్ రెండు డిగ్రీలుగా ఉష్ణోగ్రతలు చాలా ప్రాంతాల్లో నమోదవటం అయితే జరిగింది. ఇక ఈ విధంగా మనం చూసుకుంటే ఇక నంద్యాల జిల్లా పేరుపల్లి ఈ ప్రాంతంలో ఈ మండలంలో ముప్పై ఆరు పాయింట్ డెబ్బై నాలుగు, అలాగే ఏలూరు జిల్లా లింగపాలెం మండలం ధర్మాజిగూడెంలో ముప్పై ఆరు పాయింట్ నలభై ఒక్క డిగ్రీలుగా, అలాగే బాపట్ల జిల్లా అద్దంకి మండలం దెనువ కొండ ఈ గ్రామంలో ముప్పై ఆరు పాయింట్ ఏడు డిగ్రీలుగా ఈరోజు ఇప్పటి వరకు ఉష్ణోగ్రతలు అయితే నమోదవటం జరిగింది. ఇక ఈస్ట్ గోదావరి జిల్లా దేవరపల్లి అలాగే ముఖ్యంగా మండలం ఈ దేవరపల్లి మండలంలో చిన్నాయగూడెం గ్రామంలో ముప్పై ఆరు పాయింట్ అరవై ఆరు డిగ్రీలుగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అలాగే మనం చూసుకుంటే వైఎస్ఆర్ జిల్లా ముదునూరు మండలంలో దాదాపు ముప్పై ఆరు పాయింట్ యాభై తొమ్మిది డిగ్రీలుగా మనకైతే ఉష్ణోగ్రతలు అయితే నమోదయ్యాయి. ఇక ఇలాగే ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది డిగ్రీల వరకు చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు మనం చూస్తున్నాము. అలాగే ముఖ్యంగా అత్యధికంగా గోదావరి జిల్లాలు కానీ, అలాగే ముఖ్యంగా ఏలూరు పరిసర ప్రాంతాలు కానీ మనం చూసుకుంటే కర్నూలు కానీ, నంద్యాల కానీ ఈ ప్రాంతాల్లో, కడప ఈ ఏరియాలో, వైఎస్ఆర్ జిల్లా ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఉష్ణోగ్రతలు అయితే మనం ఈరోజు చూడటం అయితే జరిగింది. కాబట్టి ఈ విధంగా దాదాపు ముప్పై ఆరు డిగ్రీల నుండి ముప్పై ఎనిమిది డిగ్రీల వరకు దాదాపు రెండు వందల గ్రామాల్లో మనకి ఈరోజు ఉష్ణోగ్రతలు దాదాపు ముప్పై ఆరు డిగ్రీల కంటే ఎక్కువగా మనం చూసుకుంటే ముప్పై ఆరు కంటే ఎక్కువగా మనం చూసుకుంటే రెండు వందల యాభైకి పైగా గ్రామాల్లో మనకి ఈరోజు ముప్పై ఆరు కంటే ఎక్కువగా ఉష్ణోగ్రతలు ఇప్పటి వరకు నమోదవటం అయితే జరిగింది. ఇక మనం చూసుకుంటే ముప్పై ఐదు కంటే ఎక్కువగా దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా ముప్పై ఐదు కంటే ఎక్కువగా మనకి ఐదు వందలకు పైగా గ్రామాల్లో ఈరోజు ముప్పై ఐదు డిగ్రీల కంటే ఎక్కువగా ఇప్పటి వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే చాలా చోట్ల అత్యధికమైన ఉష్ణోగ్రతలు మనకు నమోదవుతున్నాయి. దాదాపు ఎక్కువ ప్రాంతాల్లో, దాదాపు మెజారిటీ స్థానాల్లో ఆంధ్రప్రదేశ్ ఏదైతే మెజారిటీ ప్లేసెస్ ఉంటాయో ఈ ప్రాంతాల్లో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ఐదు కంటే ఎక్కువగా ఈరోజు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రానున్న రోజుల్లో కూడా భారీ ఎండలు ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఖమ్మం కానీ నల్గొండ ఈ ప్రాంతాల్లో ముప్పై మూడు డిగ్రీల నుండి ముప్పై ఎనిమిది డిగ్రీలు, హైదరాబాద్ నగరంలో ఈరోజు భారీ ఎండలు అయితే నమోదవటం అయితే జరిగింది. అలాగే రానున్న రోజుల్లో కూడా హైదరాబాద్ నగరంలో తీవ్రమైన ఎండలు పతాక స్థాయికి చేరుకునే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. దాదాపు ముప్పై నాలుగు నుండి ముప్పై తొమ్మిది డిగ్రీల వరకు హైదరాబాద్ నగరంలో ఎండల తీవ్రత పెరగడానికి అవకాశం అయితే ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే మిగిలిన జిల్లాలు మహబూబ్ నగర్ జిల్లాలో కూడా ముప్పై ఏడు వరకు కూడా క్రాస్ అవుతుంది. అలాగే ఇటు కరీంనగర్ కానీ మెదక్ కానీ అలాగే ఆదిలాబాద్ కానీ నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల్లో కూడా రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు మనకి ఫిబ్రవరి నెలలోనే ఈరోజు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున మనకి నమోదవటం అయితే జరిగింది. కాబట్టి ఓవరాల్గా ఏపీ తెలంగాణలో ఎండల తీవ్రత పతాక స్థాయికి పెరుగుతుంది. అలాగే తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ మధ్యాహ్నం సమయంలో జాగ్రత్తలు తీసుకొని, అలాగే ముఖ్యంగా చిన్నపిల్లలు కానీ అలాగే ముఖ్యంగా వృద్ధులు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే మధ్యాహ్నం సమయంలో ఉంది. ఎందుకంటే ఇప్పటికే నలభై డిగ్రీల వరకు చేరుకుంటుంది. ఇది రానున్న రోజుల్లో నలభై ఐదు నుండి యాభైకి మధ్యలో కూడా యాభైకి కూడా కొన్ని ప్రాంతాల్లో టచ్ అవ్వచ్చు, టచ్ అయితే కాబట్టి ఇది ఇంకాస్త పెరుగుతుంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. Thank you అండి.